అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. లేటుగా చెప్తున్నానని ఏమనుకోకండి, ఎందుకంటే అప్పటికప్పుడే ఇంకా అనుకోలేదు. అనుకోకుండా మా అక్కలు వెళ్తున్నారు కదా అని చెప్పి ఇంకా బయలుదేరిపోయి వెళ్ళిపోయాం. పొద్దున్నే ఎనిమిదింటికి ట్రైన్ ఉంటుంది, కానీ మేము వెళ్ళేసరికి ఆ ట్రైన్ కాస్త వెళ్ళిపోయిందంట. ఇంకా తర్వాత ట్రైన్కి వెళ్ళామన్నమాట. అప్పుడు గంటన్నర ఇంకా అక్కడే స్టేషన్లోనే వెయిట్ చేసాం. పదిన్నర పదిన్నరకు వచ్చిందన్నమాట ట్రైన్. అది కూడా రెండు ట్రైన్లు మారాం. ఇదైతే మా బుడ్డోళ్ళిద్దరికి ఫస్ట్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎలా ఉంది అని అడిగితే బాగుందమ్మా అని చెప్తుంది. నేను కూడా చాలా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుంది ట్రైన్ జర్నీ చేసి. ఎందుకంటే కరోనా తర్వాత ట్రైన్లు అన్నీ ఆపేశారు కదా. కరోనాకు ముందు మాత్రమే ఎప్పుడో మా అక్క పెళ్ళికి వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఇంకా ట్రైన్ జర్నీయే చేయలేదు. ఇప్పుడే కుదిరింది. అది కూడా ఏదో శివరాత్రి పుణ్యమా అంట వెళ్ళామన్నమాట. నేను సర్లే కాసేపు ట్రైన్లో అటు ఇటు తిరిగి వీడియో తీసుకుందాం అనుకున్నాను. ఇలా మా అమ్మాయి నేను కూడా వచ్చేస్తానమ్మా, నీతో పాటు తిరుగుతానమ్మా అంటే ఇంకా మేమిద్దరం నల్లలేమని చెప్పి అందులో కూర్చున్నాం అన్నమాట. ఈలోపు బ్రిడ్జ్ వచ్చేసింది. బ్రిడ్జ్ చూసారా, భలే ఉంది కదా. చాలా సంవత్సరాల తర్వాత చూసాను నేను ట్రైన్లో నుంచి. నాకైతే భలే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? చెప్పలేదు కదా. నేనైతే రాజమండ్రి వెళ్తున్నాను అనమాట. ఎందుకు అంటే ఊరికనే పెద్దవాళ్ళకి అక్కడ ఏదో కార్యక్రమాలు చేస్తారంట కదా, అందుకని మేము వెళ్ళామన్నమాట. కాకపోతే అక్కడ చాలా వరకు అది ప్రాసెస్ అదంతా నాకేం నచ్చలేదు. ఎందుకంటే బియ్యం, కూరగాయలు అన్నీ ఫుడ్ ఐటమ్సే కదా, ఫుడ్ వాటితోనే కదా ప్రిపేర్ చేసుకునేది. అవన్నీ వేస్ట్ అయిపోయినాయి అన్నమాట చాలా వరకు. నాకైతే అస్సలు నచ్చలేదు. మీరు కూడా ఒకసారి అది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది చూసేయండి. ఇక్కడైతే చాలామంది జనాలు వచ్చారు. వీళ్ళందరూ కూడా అలాగే చేయించుకుంటున్నారన్నమాట. డబ్బులతో కూడుకున్న పని, అన్నీ డబ్బులు డబ్బులు డబ్బులే అనమాట. మాట్లాడితే డబ్బులు డబ్బులు, వంద రూపాయలు ఇవ్వండి, రెండు వందలు ఇవ్వండి అని బేరాలు ఆడుకుని వాటి మీద డబ్బులు సంపాదిస్తున్నారు. అంతే అండి, ఎవరి టైం ఎప్పుడు వచ్చినప్పుడు అప్పుడే సంపాదించుకోవాలంటారు కదా, అలాగా. కానీ చాలా వరకు కూరగాయలు అవి వేస్ట్ అయిపోయినాయి. నాకు అక్కడ బాధ అనిపించింది.
ఇంకా సర్లే అని చెప్పి, కానీ అక్కడ భోజనాలు గట్టా అన్నీ బాగా పెట్టారండి. వెళ్ళిన వాళ్ళందరికీ కూడా భోజనాలు గట్టా అన్నీ బాగానే సరిపోయినాయి. అందరూ ఖాళీ కడుపులతో రాకుండా శుభ్రంగా ఫుడ్ తినేసి వచ్చి ఉంటారు నాకు తెలిసి. మేము కూడా అంతే ఫుడ్ తినేసి వచ్చాం. కాకపోతే వచ్చేటప్పుడు అయితే మేము జనరల్ బోగీలో ఎక్కలేదన్నమాట, రిజర్వేషన్లో ఎక్కేసాం. మా బుడ్డోడు చూసారా ఒక్కడే కూర్చున్నాడు. రిజర్వేషన్లో ఎక్కేసాం కాబట్టి మేము కూర్చోలేదన్నమాట, నుంచొని వెళ్ళాల్సి వచ్చింది. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఇంటికి వచ్చేటప్పుడు చూసారా వాడిపోయిన మోకాలు మా బుడ్డోడిని ఎత్తుకొని ఎత్తుకొని. సబ్స్క్రైబ్.